మార్నింగ్ నుంచి టార్చర్ అంటే ఏంటో చూపెడుతున్నారు. మినిమం నాకు నోటీసులు కూడా సర్వ్ చేయలేదు, ఒక్క నోటీసులు కూడా సర్వ్ చేయలేదు. ఇంటి నిండా పోలీసులు పెట్టి వీళ్ళు ఎక్స్ట్రాలు ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. ఏంటి నేను ఏం చేశానని? మీలాగా ఏమైనా లక్షల కోట్లు ఏమైనా దొబ్బేశానా ప్రజల సొమ్ము? ఏంటి ఇంత రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇంత భయమా పవన్ కళ్యాణ్ గారు మీకు? ఆడదాన్ని, ఒక దళిత మహిళని ఇంతలాగా క్షోభ పెట్టడం మీకు ఏమైనా న్యాయంగా ఉందా? ఇంక మీరేం నాయకుడు? ఆ? ప్రశ్నించే గొంతు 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 అని గొంతు చించుకున్నారు కదా మీరు. ఇప్పుడు ఇంకొకరు వచ్చి ప్రశ్నిస్తుందా మీకు కాలుతుందా? గట్టిగా కాలుతుందా అండి మీకు? సిగ్గు అనిపించట్లేదా మీకు? నెక్స్ట్ టైం ఎలక్షన్లో ఓట్ల కోసం వస్తారు కదా, తరిమి తరిమి ఊర్లో కొట్టిస్తాను చూడండి. కొట్టించకపోతే నా పేరు బొజ్జా ఐశ్వర్యనే కాదు, రాసి పెట్టుకోండి. ఇంత ఏడిపిస్తారు ఒక దళిత మహిళని. సిగ్గు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, ఛీ! ఎందుకండి మీరు బతుకుతున్నారు అసలు? ఒక దళిత మహిళని ఇంత ఏడిపిస్తున్నారా? హౌస్ అరెస్టులు మూడు రోజులు చేయిస్తారా? ఏం చేశానని ఏం చేశానని మూడు రోజులు ఇంత కఠినమైన అరెస్టులు చేయిస్తున్నారు నన్ను?